చంద్రబాబు నాయుడు గారు మరోసారి తన బీద అరుపులు అరవడం స్టార్ట్ చేశాడు. ఎన్నికల ప్రచారంలో అలివి కాని హామీల్ని ఇచ్చేశాడు ఆనాడేమో. అమలు ఎలా చేస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తే తన మార్క్ సమాధానం ఇస్తున్నాడు. సంపద సృష్టించి జగన్మోహన్ రెడ్డి గారి కంటే రెండింతలు సంక్షేమ లబ్ధిని కలిగిస్తామని చెప్పేసి ఆయన ఆనాడు ఆర్భాటంగా సూపర్ 6ని ప్రకటించారు. అధికారంలోకి వచ్చిన రోజు నుంచి ఆయన స్వరం మారింది. అమ్మో, ఇన్ని అప్పులా, తాను అసలు ఊహించలేదని, సూపర్ 6 స్కీమ్స్ అమలు చేయాలంటే భయం వేస్తుందని చెప్పేసి అసెంబ్లీ వేదికగా చంద్రబాబు నాయుడు గారు చెప్పాడు. మనందరం కూడా విన్నాం. తాజాగా ఈరోజు ఏలూరు జిల్లాలో ఏదో ఒక కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు పాల్గొన్నాడు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు ఎంతో చేయాలని చెప్పేసి మనసులో అయితే ఉంది, కానీ గల్లా పెట్టే సహకరించడం లేదు, మొత్తం కూడా ఖాళీగా కనిపిస్తుంది, జగన్ దెబ్బతో అప్పులు ఇవ్వడానికి కూడా ఎవరు ముందుకు రాలేదు అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు తన బీద అరుపులతో ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నాడు. ఎంతసేపు హామీల్ని అమలు చేయకపోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అప్పులే కారణం అని చెప్పేసి ప్రజల్ని కన్విన్స్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నాలే చేస్తున్నాడు, ప్రయత్నిస్తూనే ఉన్నాడు. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో ఆంధ్రప్రదేశ్ అప్పులో 12 లక్షల కోట్లు అని చెప్పేసి ఒకసారి, 14 లక్షల కోట్లు అని చెప్పేసి మరోసారి ఆరోపణలు చేశారు కదా. వాళ్ళ ఎల్లో కరపత్రికలో తాటికాంత అక్షరాలతో రాసి మరీ చూపించారు కదా. వాళ్ళ సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ చేయించారు కదా. ఇప్పుడేమో గల్లా పెట్టే ఖాళీ అంటూ సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు. 2019లో తాను అధికారం నుంచి దిగిపోయే నాటికి కేవలం 100 కోట్లు మాత్రమే గల్లాపెట్టెలో ఉంచిపోయానని చెప్పేసి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు చెప్పాడు కదా. అదేవిధంగా ఆనాడు ఆర్థిక శాఖ మంత్రి మన యనమల రామకృష్ణుడు గారు స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. దాని వాళ్ళ కరపత్రికలో ఈనాడు పేపర్లో కూడా రాశారు. అప్పుడు అధికారంలోకి వచ్చామంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏనాడు కూడా హామీలు అమలు చేయడానికి ఆర్థిక ఇబ్బందుల మీద సాకులు చెప్పలేదే, ఏ రోజు చెప్పలే, బీదర్పులు అరవలే. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 2 ఏళ్ల పాటు కోవిడ్ మహమ్మారి ఆర్థిక వ్యవస్థను రాష్ట్రంతో పాటు యావత్ ప్రపంచాన్ని చిన్నాభిన్నం చేసింది ఆనాడు. అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు వెనుకడుగు వేయలే. పదే పదే రాష్ట్రం ఆర్థికంగా క్లిష్ట పరిస్థితిలో ఉందని చెప్పేసి చెబుతూ హామీల్ని అమలు చేయలేననేసి అర్థం చేసుకోవాలని చెప్పేసి ప్రజలకి సందేశాన్ని పంపిస్తున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఇది ఎంతవరకు సమంజసం? మరి బీదార్పులు అరుస్తున్నాడు కదా, అప్పులు ఎక్కడ దొరకట్లేదని చెప్పేసి మాట్లాడుతున్నాడు కదా, అదేవిధంగా ఇంకా ఏదో సంపద సృష్టిస్తా అని చెప్పేసి మాట్లాడుతున్నాడు కదా. మరి ఎక్కడ అప్పులు దొరకకుండానే, ఎవరు అప్పులు ఇవ్వకుండానే ఈ 10 నెలల కాలంలో 1.5 లక్షల కోట్లు అప్పు చేశాడా చంద్రబాబు నాయుడు గారు? 1.5 లక్షల కోట్లు అప్పు చేశాడు కదా.
మరి ఈ అప్పులు ఎవరిచ్చారు? ఎందుకు నారా చంద్రబాబు నాయుడు గారు బీదర్పులు అరుస్తూనే ఉంటారు? ఏ సభలో చూసినా ఇవే, గల్లా పెట్టే ఖాళీ నేను చేయలేను, గల్లా పెట్టే ఖాళీ నేను చేయలేను. మరి అప్పులు చేసిన డబ్బులంతా ఏం చేస్తున్నావు? 1,50,000 కోట్లు ఏం చేసావు నారా చంద్రబాబు నాయుడు గారు? సరే, అభివృద్ధి ఏమైనా చేస్తున్నావంటే మెడికల్ కాలేజ్ అన్నింటిని కూడా ఆపేసావు, ఫిషింగ్ హార్బర్ని ఆపేసావు, పోర్ట్లు అంతంత మాత్రమే నడుస్తున్నాయి. మరి నాడు నేడు ఏమైనా చేస్తున్నావా స్కూల్స్ని, అదేవిధంగా హాస్పిటల్ అంటే ఏమీ చేయట్లే. విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ ఇస్తున్నావంటే లేదు, రైతులకు రైతు భరోసా ఇస్తున్నామంటే లేదు. మరి ఏమి ఇవ్వకుండానే 1.5 లక్షల కోట్ల అప్పు చేసావు. ఎక్కడ పెట్టావు? ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినావు? ఏ సిటీలో ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నావు? ఎక్కడ ఏ ప్రాంతాన్ని సెల్ఫ్ సిటీగా మారుస్తున్నావు? అర్థమే కావడంలే. ఇంకా విచిత్రం ఏమంటే ఆర్థిక రాజధాని విశాఖపట్నం అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు పదే పదే మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు ఆర్థిక రాజధానిగా పేరుగాంచినటువంటి విశాఖపట్నం నుంచి విదేశాలకు వెళ్తున్నటువంటి ఫ్లైట్లన్నీ కూడా ఆగిపోయాయి, సర్వీసులన్నీ కూడా ఆపేశారు, సర్వీసులు కంప్లీట్గా ఆపేశారు. మరి అక్కడే స్థానికంగా ఉన్నటువంటి మన ఎంపీ గారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఆయన ఇప్పుడు కేంద్ర ఏవియేషన్ మినిస్టర్ కూడా. మరి ఆయన ఏపీకి ఏవియేషన్ మినిస్టర్ మన తెలుగువాడే. విశాఖపట్నం నుంచి విదేశాలకు వెళ్ళాల్సిన ఫ్లైట్ అన్నీ కూడా ఆగిపోయాయి, క్యాన్సిల్ అయిపోయినాయి అన్నీ, అసలు వెళ్ళడంలే, సర్వీసులన్నీ కూడా ఆపేశారు. ఇంకా ఘోరం. ఇంకా ఎన్ని రోజులు చంద్రబాబు నాయుడు గారు సన్నాయి నొక్కులు నొక్కుతూనే ఉంటారు? ఒకవైపు మీరేమో లక్షల కోట్లు అప్పు చేసుకుంటూ పోతున్నారు, మరోవైపు సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు, ఎక్కడ చూసినా ఇంకా మీ రెడ్ బుక్ రాజ్యాంగమే.